యేసేని సిలువేసింది ఆయన దేవుడు అని చెప్పుకున్నాను. సార్ బాగానే ఉంది, కానీ ఆయన దేవుడు అని చెప్పుకున్నాడు. దేవుడైతే అసలు ఎందుకు చచ్చిపోయాడు సార్ ఆయన? ఇప్పుడు ఎలా ఉంటుందనంటే, ఎవడన్నా నీళ్ళల్లో పడ్డాడు అనుకోండి, ఆయన రక్షించడానికి ఎవడన్నా దిగి ఆడు కూడా చచ్చిపోతే ఏం లాభం సార్? ఆడు పైకి తీసుకురావాల్సిన పోయి ఆడు కూడా చచ్చిపోతే ఏం లాభం సార్? ఇది మీకు వచ్చేటువంటి అనుమానం. కాబట్టి యేసయ్యని అడుగుదాం, యేసయ్యా నువ్వు దేవుడు అని చెప్పు బాగానే ఉంది, అర్థమైందా? మెస్సయ్య అని చెప్పు బాగానే ఉంది, రక్షకుడు అని చెప్పు బాగానే ఉంది, నువ్వు ఎందుకు చచ్చిపోయావా? అక్కడ ఉంది ఆ లిటిగేషన్ అంటాడు. ఏంటి ఆ లిటిగేషన్? లిటిగేషన్ ఏంటంటే, ఇప్పుడు మానవులు పాపం చేస్తున్నారు కదా, దేవుడిగా నాకుండేది ఏంటి? పవిత్రత. పవిత్రమైన దేవుడిగా పాపం మీద నాకేమొస్తుంది? కోపం. పాపం మీద రౌద్రం. పాపానికి శిక్ష పడాల్సిందే, లేకపోతే నేను ఊరుకోనండి, ఊరుకోను, నేను రాజీ పడను. దానికి చెల్లించాల్సినటువంటి వెల మూల్యం చెల్లించకపోతే కుదరదు. ఇది ఆయన అనేది. అయితే నాకు ఇంకోటి కూడా ఉంది, ఏంటనంటే ప్రేమ ఉంది. ప్రేమను బట్టి ఆ వెల నువ్వు చెల్లించరా అంటే నేను తీసుకెళ్ళి నరకంలో పడేయాలి, నిన్ను చిత్త కొట్టాలి, నిన్ను కొడుతుంటే నేను ఊరుకోలేను. ఇది నా బాధ. ఓ పక్కనేమో పవిత్రత ఏమో న్యాయం కోరుతుంది, ఇంకో పక్కన ప్రేమేమో నిన్ను తప్పించమంటుంది. నేనేం చేయాలి? దీన్ని బాగా అర్థం అవడానికి ఓ చిన్న సన్నివేశం చెప్తాను. ఓ జడ్జి గారికి ఓ చిన్న పాప ఉందంట, 16 ఏళ్ల పాప. జడ్జి గారు కొత్త కారు కొన్నారు. పాప హుషారులో కారు నేర్చేసుకుంది డ్రైవింగ్. ఒకటి రెండు సార్లు అడిగిందంట, నానా నేను డ్రైవింగ్ చేయనా అని. అమ్మా వద్దు, 18 ఏళ్ళు వచ్చిన తర్వాత నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పిస్తాం, అప్పుడు దాకా నువ్వు డ్రైవ్ చేయడానికి వీల్లేదు అన్నదంట. సరే అన్నది. ఓ రోజు నాన్న కారు బయట పెట్టి తాళం కూడా అలాగే పెట్టి లోనకి వచ్చాడు. చూసింది, అదే అవుతుంది అనుకోని టక్ మన కారులో దిగి అర్థమైందా, బండి స్టార్ట్ చేసింది. పరిగెట్టుకుంటూ వచ్చాడు నాన్న, బండి స్టార్ట్ అయిందండి. కూతురు వేసుకుని వెళ్ళిపోతుంది. అరిశాడంట, అమ్మా కారుకి బ్రేకులు పనిచేయట్లా, మెకానిక్ వస్తాడంటే బయట వదిలేసా, ఎక్కడైనా పడుతుంది, వెళ్ళిపోయింది. తండ్రికి పిచ్చి భయం వేసింది. లోనకి వెళ్ళి గబగబా ఫోన్ తీసి పోలీసులకు ఫోన్ చేసి, అయ్యా నా కూతురు నా కారు వేసుకొని వెళ్ళిపోయింది, దానికి తెలియదు, ఆ కారుకి బ్రేకులు లేవు, అరుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది, ఎవరికి నష్టం కలగకుండా ఆ కారు ఆగేటట్లు చూడండి, మీరు ఏదో ఒకటి చేయండి అన్నాడంట. 2 మోటార్ బైకులు ఇచ్చి పంపించారు పోలీసులు. వాళ్ళు స్పీడ్కి వస్తుంటే కూతురు అద్దం ఉంటుంది కదా, కారు అద్దం చూసింది, మా నాన్న ఎంత మూర్ఖుడు, కూతురని కూడా లెక్క లేకుండా పోలీసులు పంపిస్తాడా అని స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు. ఎదురు నుంచి లారీ వస్తుంది. అప్పుడు బ్రేక్ నొక్కి పక్కకి వెళ్దామంటే నొక్కితే బ్రేక్ ఎక్కడ పడుతుంది? పడతల్లా. అప్పుడు అర్థమైంది ఇంకేం చేస్తుంది, బ్రేక్ పడతలేదని. సరే తప్పించేద్దాం ఏదో విధంగా అనుకుంది. ఓ చెట్టును గుద్దేసింది. రోడ్డు మీద ఒకడు వెళ్తుంటే ఆడిని గుద్దేసింది. ఆడికి దెబ్బలు తగిలినాయి. చెట్టు గుద్దినందుకు ఈవిడికి కూడా దెబ్బలు తగిలినాయి. స్పృహ తప్పి పడిపోయింది. హాస్పిటల్లో పెట్టారు. 3-4 రోజుల తర్వాత మామూలు అయింది. అయితే ఆవిడ ఏమన్నారంటే, అమ్మా నిన్ను కోర్టులో ప్రవేశపెట్టాలంటే సరే ప్రవేశపెట్టండి అని అన్నారు. కోర్టులో నుంచో పెట్టారు అమ్మాయిని.
ఆ రోజు తీర్పు తీర్చేది ఎవరో తెలుసా? తండ్రే. ఆయన అక్కడ ఉన్నాడు. ప్రజలందరూ కూడా ఏంటి ఆలోచన ఏంటంటే, నాన్న కాబట్టి తప్పించేస్తాడా, లేకపోతే జడ్జి కాబట్టి తీర్పు కరెక్ట్గా ఇస్తాడో చూద్దామని అన్నారంట. ఏమండి, ఈమెకి డ్రైవింగ్ లైసెన్స్ లేదు, 2 వేగ పరిమితి దాటి వెళ్ళిపోయింది స్పీడు, మూడోది వేరే వాడికి దెబ్బలు తగిలేటట్లు యాక్సిడెంట్ చేసింది. తండ్రి జడ్జి కదా, డ్రైవింగ్ లైసెన్స్ లేదు కదా, 100 రూపాయలు జుర్మానా. రెండోది వేగం దాటి వెళ్ళింది కదా, ఇంకో 100 రూపాయలు. మూడోది వాడికి గాయాలు అయ్యేటట్లు చేసింది కదా, ఈ అమ్మాయిని ఒక 10 దెబ్బలు కొరడాకుతో కొట్టండి అన్న. ఇక ఆ మాట చెప్పంగానే అందరూ 16 ఏళ్ల కూతుర్ని కొరడాతో కొట్టిస్తాడా, ఇది అసలు తండ్రేనా అని గొణిగారు. కూతురు కూడా తండ్రి వైపు చూసి ఛీ అని తలక వంచేసుకుంది. తండ్రి తీర్పు తీర్చేశాడు, అయిపోయింది, గదిలోకి వెళ్ళిపోయాడు. ఈలోగా పోలీసులు వచ్చి, అమ్మా 200 కట్టాలి నువ్వు, ఒకవేళ 200 కట్టకపోతే దాన్ని కూడా కొరడాగా మార్చేస్తాం అని అన్నారు. ఈమె దగ్గర డబ్బులు లేవు, అలా బిక్కు బిక్కుమని చూస్తోంది. ఈలోగా తండ్రి పక్క గదిలోకి వెళ్ళి జడ్జి గారు వేసే కోట్లు ఉంటుందే దాన్ని తీసి పక్కన పెట్టేసి మామూలుగా ప్యాంటు షర్ట్ వేసుకొని బయటకు వచ్చాడు. జోబులోంచి ఆయన చెక్ బుక్ తీసి కూతురు పేరు రాసి 200 రూపాయలకు సంతకం పెట్టి, అమ్మా నువ్వు సంతకం పెడితే ఈ 200 నువ్వే అనుకున్నారంట. పోన్లే ఈ అన్న తగ్గించాడని. ఈలోగా కరడా పట్టుకొని వచ్చాడు. వస్తే, సార్ మీ కూతురు సార్, ఇప్పుడు చెప్పినా నేను వదిలేస్తాను సార్. దే వద్దు వదలొద్దు, ఈమె తప్పు చేసిందే ధర్మశాస్త్రం చెప్తుంది ఏంటంటే ఈమెకి శిక్ష పడాలి, వేసాయి, ఎవరు తప్పు చేసినా శిక్ష శిక్షే అని అంటే అందరూ చుట్టూ మూగారు. ఆ అమ్మాయిని గోడకి ఆంచి నుంచో పెట్టాడు. ఈ కొరడా ఎత్తి జడ్జి గారి కూతుర్ని కొట్టడానికి కళ్ళు రాక, చూడటానికి ఇష్టం లేక కళ్ళు బలవంతంగా చేత్తో మూసుకొని వేసి పెట్టి కొట్టారు. అందరూ అరిచారు. వీడు అనుకున్నారు జడ్జి గారు కూతురుని కొడుతున్నారు కదా అని అరుస్తున్నారని. ఇంకా వాళ్ళు అరుపు వినకుండా టాపా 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 10 సార్లు కొట్టేశారు. అయిపోయింది. కొరడా కింద పడేసి ఏడుస్తూ ఇలాగ నెమ్మది చెయ్యి తీపి ఇలా చూస్తే గుండె ఆగిపోయే పరిస్థితి. ఆశ్చర్యంగా ఉంది. ఏంటనంటే ఎప్పుడైతే ఈయన కళ్ళు మూసుకున్నాడో, కొరడా పైకెత్తాడో, పక్కన తండ్రి నుంచున్నాడు కదా, ఆయన గబాన్న కూతుర్ని కౌగులిచ్చేసుకొని అక్కడ ఉన్నాడు. ఈ కొరడా దెబ్బలన్నీ ఎక్కడ పడినాయి తెలుసా? తండ్రి వీపు మీద. ఆ దెబ్బలు పడుతుంటే ఆ నొప్పికి తండ్రి కూతురు చెవులో అంటున్నాడంట, అమ్మా ధర్మశాస్త్రం చెప్పింది ఏంటంటే నువ్వు చేసిన తప్పుకి శిక్ష పడాలి, అందుకే పడుతుంది. కానీ నా ప్రేమ చెప్తుంది అది నీ మీద పడకూడదని, అందుకే మధ్యలో నేను వచ్చున్నా. యేసయ్య శిలువ మీద ఎందుకు చచ్చిపోవాల్సి వచ్చిందంటే, యేసయ్య ధర్మం, దేవుని పవిత్రత కోరింది మనం చేసిన పాపానికి శిక్ష.
అది లేకపోతే మానవుడి యొక్క శిక్ష పోదు. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం. సర్వ మానవులు చేసిన పాపమునకు ప్రాయశ్చిత్తముగా రక్తము చిందించాల్సినటువంటి అవసరత ఉన్నది. అది ఎవడి రక్తం? తద్రక్తం పరమాత్మనే. ఆ రక్తము పరమాత్మునిది. ఆయన పరమాత్మునికి రక్తం ఎలా వస్తుంది? మనిషిగా వస్తేనే వస్తుంది. పుణ్యదాన బలియాగం, పవిత్రమైన జీవితం, ఇష్టపూరితంగా చచ్చిపోవటం, ఆయన ఏమీ కోరకుండా ఉచితంగా ఇవ్వటం, ఈ మూడు ఉంటేనే మానవుడికి విమోచన ఉంటుంది.
సర్వపాప పరిహారం కోసం రక్త ప్రోక్షణం అవశ్యమని, సర్వపాప పరిహారం కోసం రక్త ప్రోక్షణం అవశ్యమని, మనుషులలో ఎవ్వరు బలికి పనికి రారని, పరమాత్ముడే బలి అయి తిరిగి లేవాలని ఆర్య ఋషులు పలికిన వేద సత్యం యేసులోనే నెరవేరెనుగా. సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణమవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఆర్య ఋషులు పలికిన వేద సత్యం క్రీస్తులోనే నెరవేరెనుగా. యేసే బలి అయిన పరమాత్మా. శిరము మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ళ సాక్షిగా, శిరము మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ళ సాక్షిగా.
నాకు ప్రశ్న ఏంటనంటే, మానవ చరిత్రలో ఆ విధంగా పవిత్రుడిగా జన్మించి మన పాప విమోచన కోసం రక్తాన్ని కార్చి ఉచితంగా మనకు అందించింది యేసే కాకుండా ఇంకెవరిని ఉన్నారా? లేరు. యేసే శిలువ మీద అందుకు చచ్చిపోయాడు. ఆ శిలువ నీది నాది. ఆ శిలువ మీద నిన్ను నన్ను కొట్టి చంపాలి. ఎందుకనంటే దేవుడి యొక్క పవిత్రత కోరింది, దేవుని యొక్క ధర్మశాస్త్రం కోరింది. వీళ్ళు తప్పు చేశారు, తప్పుకి శిక్ష పడాల్సిందే ఇది. అయితే యేసయ్య వద్దొద్దు, అది నేను భరిస్తా, నా మీద వేసుకుంటా అని మీద వేసుకొని ఆయన శిలువ మీద చచ్చిపోయాడు. ఇప్పుడు మీకు అర్థమైంది ఆయన ఎందుకు చచ్చిపోయాడో? అయితే ఆయన చచ్చిపోయి అక్కడ ఉండలేదు. ఇక్కడ ఏమని రాస్తున్నాడు 14 వచనం? యేసు మృతి పొంది తిరిగి లేచినని. ఆయన చచ్చిపోయి తిరిగి లేచాడు. ఆయన ఎందుకు చచ్చిపోయాడు? మన శిక్షను ఆయన భరించడానికి చచ్చిపోయాడు. సార్ మరి ఎందుకు లేచాడు సార్? ఆయన దేవుడు కదా, దారి చూపించాలి కదా పరలోకానికి, అందుకే తిరిగి లేచాడు. ఆయన నీళ్ళల్లోకి దిగాడు, ఎందుకని? మనకి ధైర్యం ఇవ్వడానికి. నీళ్ళల్లోంచి బయటకు వచ్చాడు, ఎందుకని? మనకి దారి చూపించడానికి. అది విషయం. సార్ మరి దేవుడు కదా, ఆయన చావులోకి వెళ్లకుండా ఇచ్చేయడానికి లేదా? అది ఎలా ఉంటుందంటే, కబడ్డీ ఆట తెలుసు కదా మీకు, కబడ్డీ ఆట. కబడ్డీ ఆట ఎలా ఉంటుందంటే, సెంటర్ గీత ఉంటుంది, గీత అవతల అవతల టీం. మనం కోతకెళ్తాం కబడ్డీ కబడ్డీ అని, గీత తొక్కి అవతలకి వెళ్తాం. బెడ్ లైన్ ఒకటి ఉంటుంది, అది కూడా దాటి వెళ్ళాలి. అవతల ప్రత్యర్థి ఎవడో ఒకడు ఉంటాడు, ఆడిని ఎవరిని తాకుండా వచ్చాం అనుకో, ఏమైనా పాయింట్లు వస్తాయా చెప్పండి నాకు? ఏమరా పాయింట్ రావాలంటే ఏం చేయాలా? ఆయన్ని తాకి రావాలి కదా. యేసయ్య కూడా చేసింది ఏంటంటే, సమాధిలోకి వెళ్ళి మరణాన్ని తాకి మళ్ళీ బయటకు వచ్చి ఆయన సెంటర్ లైన్ తాకేసి గెలిచా. ఎవరి మీద? మరణం మీద. అందుకని ఏమన్నాడు తెలుసా? మరణమా నీ విజయం ఎక్కడ, మరణమా నీ ముళ్ళు ఎక్కడ? ఎందుకంటే మరణం మీద విజయాన్ని సాధించాడు.